ప్రజాప్రభుత్వంలో గ్రామాల అభివృద్ధి ధ్యేయంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజాప్రభుత్వం పనిచేస్తుందని, ప్రజాప్రభుత్వానికి ప్రజలు సహకరించాలని Rudrangi market committee chairman Chelukala Tirupati Congress మండల అధ్యక్షులు చింతపటి రామస్వామి అన్నారు. చందుర్తి మండలం మూడపల్లి ఎన్గల్ రోడ్డు నిర్మాణ పనులకు స్థానిక కాంగ్రెస్ నాయకులతో కలిసి మంగళవారం పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా రామస్వామి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ సహకారంతో చందుర్తి మండలంలోని పలు అభివృద్ధి పనులకు అనేక నిధులు కేటాయించి గ్రామాల అభివృద్ధికి తోడ్పడుతున్న తరుణంలో రేవంత్ రెడ్డి సర్కారుకు మండల ప్రజలు సహకరించాలని, గత ప్రభుత్వంలో చేయలేని పనులను ప్రజాప్రభుత్వం అన్నమాట ప్రకారం పనులు చేపడుతూ గ్రామీణ అభివృద్ధికి ప్రభుత్వం ఎనలేని కృషి చేస్తుందని, రాబోయే కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం పాలనను గుర్తించి అన్ని విధాలా కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో market committee vice chairman Bojja Mallesham, మాజీ Z P T C Nagam Kumar, single window vice chairman Pulkam Mohan, Rudrangi market director Banala Lavanya, Kisan Morcha జిల్లా నాయకులు బాణాల రవీందర్ రెడ్డి, నాయకులు సంటిదాసు, పుల్కం లచ్చయ్య, గసికంటి ప్రభాకర్, బద్దం భాగ్యలక్ష్మి, రవీంద్రరావు, వట్టిమల్ల రవి, బద్దం భాస్కర్ రెడ్డి, పెంటా శ్రీకాంత్, M P D O Radha, M P O Pradeep, Congress party నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎంతో శుభదినం. మేము పిలువగానే వచ్చేసినటువంటి మా కాంగ్రెస్ శ్రేణులు పెద్దలు, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, మరి వైస్ చైర్మన్ గారు, మా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి వారికి, మరియు ఎంపీడీఓ గారికి, ఎంపీఓ గారికి, మరియు సెక్రటరీ, మిగతా మేడంలకు మొదట వారు వచ్చినందుకు మా గ్రామం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎస్సీ కాలనీకి ఎస్సీ కాలనీ అర్జునవాడ స్కూల్ వద్ద సిఆర్ఆర్ గ్రాంట్ నుండి ఏడు లక్షలు మంజూరు కాబడినవి. అట్టి నిధులకు ఈరోజు భూమి పూజ కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా ఎన్ఆర్ఈజీసీ ఫండు నాలుగు విలేజ్లు ఆసిరెడ్డిపల్లె, మూడపల్లి, మరిగడ్డ, అనంతపల్లెకు ఇరవై ఆరు లక్షలు మంజూరు కాబట్టి గ్రావెల్ కొరకు నిన్న ఎంపీడీఓ గారు చేసి ఏ విధంగానైనా చేసి వర్క్ చేయాలో ఖచ్చితంగా చేయకుంటే బాగుండదని చెప్తే మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు మండల పెద్దలను పిలిపించి ఈరోజు ఇటు కార్యక్రమం చే చేసుకోవడం జరిగింది. ఇటు కార్యక్రమం.
చందుర్తి మండలం మూడపల్లి గ్రామంలో గత కొద్ది రోజులుగా ఇక్కడ ఉన్నటువంటి మూడపల్లి, అదేవిధంగా ఎనగల్ గ్రామాలకు సంబంధించినటువంటి ఈ యొక్క ఇటు పక్క ఉన్నటువంటి రైతాంగం అంతా కూడా ఈ యొక్క రోడ్ను పూర్తి చేయాలని చెప్పి పలుమార్లు గత ప్రభుత్వంలో కూడా ఎన్నో సార్లు ఎమ్మెల్యే గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మొన్నటికి మొన్న ఈ ప్రజాప్రభుత్వం ఏర్పడిన రెండు సంవత్సరాల క్రితం కూడా పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్యే గారు ఆదిశీనన్న గెలిచిన వెంటనే ఈ ఊరికి వచ్చిన మొట్టమొదటిసారే ఖచ్చితంగా ఈ ఎనగల్ మూడపల్లి రోడ్డును పూర్తి చేయాలని పలుమార్లు కోరినప్పుడు అన్నగారు చాలాసార్లు కూడా ఈ రోడ్డుకు వారు వినతి పత్రం ఇచ్చినప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకోవడం జరిగింది. కానీ ఇప్పటికిప్పుడు ఎంతో కొంత రైతులకు ఊరట కలిగించే విధంగా మొన్నటికి మొన్ననే ఏదైతే వరద ప్రాంతాల్లో సంభవించినప్పుడు రోడ్డు కోసమైన సందర్భంలో కూడా ఈ యొక్క రోడ్డుకు ఐదు లక్షల రూపాయలను కూడా కేటాయించడం జరిగింది. దాన్ని కూడా ఏఈ గారి పర్యవేక్షణలో డి గారు సుధా చూడడం జరిగింది. ఆ ఐదు లక్షలతో పాటు మళ్లీ మొన్న ఈజీఎస్ లో ఈ రోడ్డును పెట్టాలని ఎమ్మెల్యే గారు చెప్పడంతో ఇక్కడ ఉన్నటువంటి ఎంపీడీఓ గారు మరియు అదేవిధంగా అధికార యంత్రాంగం అంతా కూడా ఈ రోడ్డుకు దాదాపు తొమ్మిది లక్షల రూపాయలు వెచ్చించి ఉపాధి హామీలో ఈ రోడ్డును మొరం గ్రావెలు పోయాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఈజీఎస్ కు సంబంధించినటువంటి కాకుండా వేరే నిధుల ద్వారా కూడా ఏడు లక్షల రూపాయలతో ఇప్పుడే అర్జనవాడ స్కూల్ కు సీసీ రోడ్డు కూడా భూమి పూజ చేయడం జరిగింది. మరియు
స్థానిక చందుర్తి మండల కేంద్రంలోని మూడపల్లి ఎన్నికల గ్రామాల మధ్యలో మరి వ్యవసాయ రైతులకు చాలా ఇబ్బంది ఉందని తెలపగానే గత ప్రభుత్వంలో ఎన్ని మార్లు చెప్పినా గానీ పట్టించుకున్నప్పటికీ ఇప్పటికి మొన్నటి మొన్నే మన గెలిచినటువంటి ఎమ్మెల్యే ప్రభుత్వ గౌరవనీయులు ఆదిశన్న గారికి దృష్టికి తీసుకెళ్లగానే మా ప్రాంత రైతులు మహిళలు తీసుకెళ్లగానే మరి ఒక దాదాపు ఎనిమిది లక్షల రూపాయలు మంజూరు చేయడం, అదేవిధంగా ఇంకోటి సీసీ రోడ్డు కూడా స్కూల్ హరిజనవాడ స్కూల్ దగ్గర కూడా ఇప్పుడే ఒక ఏడు లక్షలతో భూమి పూజ చేసుకోవడం జరిగింది. గౌరవనీయులు పెద్దలకు పెద్దలకు ఆదిశన్న గారికి, రేవంత్ రెడ్డి సర్కారుకి మనందరం అండదండగా ఉంటే ఇంకా మరెన్నో అభివృద్ధి పనులు గ్రామీణ స్థాయిలో చేసుకోవచ్చు. గ్రామంలో ప్రతి ఇంటింటికి కూడా సంక్షేమ పథకాలు అందుతాయని తెలియజేస్తూ ఇచ్చిన ఆరు గ్యారెంటీలతో పాటు మరి సన్నబియ్యం పథకం అయితేంది, రైతులకు ఐదు వందల రూపాయల బోనస్ అయితేనేమి, మరి అదేవిధంగా చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాల కార్యక్రమాలు చేస్తున్న ఈ ప్రభుత్వానికి మరో ఐదు సంవత్సరాలు కూడా పట్టం కట్టాల్సిన అవసరం ఎంతైనా మా మా రైతులకు కానీ మహిళా తల్లులకు కానీ ఉందని తెలియజేసుకుంటూ ఈ రోజు కూడా మరి రుణం లేని వడ్డీ కూడా దాదాపు మూడు కోట్ల వరకు ఇవ్వడానికి ఇప్పుడే పెద్దలు VEMULAWADA నియోజకవర్గ స్థాయిలో పెద్ద ఎత్తున మీటింగ్ చేసి మహిళా తల్లులకు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి మహిళను కోటీశ్వరాలు చేయడం ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలు చేస్తుండ్రు. అంతర్గత రోడ్లను ఈజీఎస్ ద్వారా చేయడమే కానీ ఇంకా ఎలాంటి సమస్యలున్నా వడ్డించేవాడు మనవాడు అయితే మనం ఎక్కడ ఉన్నా బంతిలో ఏదో ఇస్తున్నట్టు మన సీనన్న గెలిచి ఉంచి మనం ఈ నియోజకవర్గంలో వందల వేల కోట్లతో.
ఈరోజు చందుర్తి మండలానికి సంబంధించినటువంటి మూడపల్లి గ్రామం నుండి ఎన్గల్ గ్రామం వైపు వెళ్ళే మరి రహదారి, ఇట్టి దారికి మరి రైతులు అధిక సంఖ్యలో మరి వ్యవసాయ క్షేత్రాలకు కావచ్చు వెళ్ళే ఈ దారిని మరి ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా మరి పునరుద్ధరణ చేసుకొని రైతుల యొక్క సౌకర్యార్థం ఈ రోడ్డును నిర్మించాలనే సంకల్పంతో మరి గత ప్రభుత్వాలు పట్టించుకోని సందర్భంలో రెండు సంవత్సరాల క్రితం ఏదైతే ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ప్రాంత ఎమ్మెల్యే గారు ఆది శ్రీనివాస్ గారి దృష్టికి తీసుకెళ్లగా మరి ముడపల్లితో పాటు ఆశిరెడ్డిపల్లి, తిమ్ రావణపేట, మర్రిగడ్డ గ్రామాలకు ఎన్ఆర్ఈజీఎస్ ద్వారా చాలా నిధులను మరి మంజూరు చేసి ఆ రోడ్లకు మహర్దశ తీసుకొచ్చినటువంటి సందర్భంలో.